Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. Friends, Government of India, Department of Atomic Energy, Nuclear Fuel Complex N F C, ఇందులో అప్రెంటిస్షిప్ జాబ్స్ అయితే వచ్చాయి. సో ఈ కంప్లీట్ నోటిఫికేషన్ డీటెయిల్ కోసం మనం చివరి వరకు ఈ వీడియోని చూద్దాం. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంట ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. N F C N F C E C I L post Hyderabad తెలంగాణలో అయితే ఉంది. NFC వచ్చేసి ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు మనకి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి అక్టోబర్ ఇరవై ఎనిమిదిన అయితే వచ్చింది. ఇది N F C Nuclear Fuel Complex advertisement for engagement of I T I trade apprenticeship for the year two thousand twenty five twenty six అని ఇక్కడ ఇచ్చారు. So I T I passed candidate for apprenticeship training for period of one year training అయితే ఎవరైతే అప్రెంటిస్షిప్ వెళ్ళాలనుకుంటున్నారో ఈ ట్రేడ్ వాళ్ళు వెళ్ళొచ్చు. ఫిట్టరు నూట ఇరవై ఆరు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. టర్నరు ముప్పై ఐదు అయితే ఉన్నాయి. ఎలక్ట్రీషియన్ యాభై మూడు ఉన్నాయి. మెకానిస్ట్ వచ్చి పదిహేడు ఉన్నాయి. అటెండెంట్ ఆపరేటర్ కెమికల్ ప్లాంట్ దీనికి ఇరవై మూడు పోస్టులు అయితే ఉన్నాయి. ఇన్స్ట్రుమెంట్ మెకానిక్స్ వచ్చేసి పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్కి మెకానిక్స్కి ఇరవై నాలుగు ఉన్నాయి. అలాగే ల్యాబొరేటరీ అసిస్టెంట్కి ఒకటి ఉంది. మోటార్ మెకానిక్ వెహికల్కి ఫోర్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ డ్రాఫ్ట్స్ మ్యాన్ మెకానికల్కి వచ్చేసి త్రీ ఉన్నాయి. అలాగే కంప్యూటర్ ఆపరేటర్ అండ్ ప్రోగ్రామింగ్ అసిస్టెంట్కి ఫిఫ్టీ నైన్ ఉన్నాయి. డీజిల్ మెకానిక్కి ఫోర్ ఉన్నాయి. కార్పెంటర్ ఫైవ్ ఉన్నాయి. ప్లంబర్ ఫైవ్ ఉన్నాయి. వెల్డర్కి ట్వంటీ సిక్స్ ఉన్నాయి. స్టెనోగ్రాఫర్కి ఒకటి ఉంది. టోటల్గా నాలుగు వందల ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు ఈ పైన పది పోస్టుల వరకు పదివేల ఐదు వందల యాభై రూపాయలు అయితే స్టైఫండ్ ఇస్తారు. ఇది కింద పోస్టులు అయితే తొమ్మిది వేల ఆరు వందలు అయితే ఇస్తారు. దీనికి టెన్త్ మరియు ఐటీఐ పాస్ అయి రెస్పెక్టివ్ ట్రేడ్స్, ఈ ట్రేడ్స్ ఏదైతే ఉందో ఆ ట్రేడ్స్ పాస్ అయి ఉండాలి. ఇక the above vacancies may increase decrease అనేది బేస్డ్ ఆన్ ఆఫీసు ఎగ్జిస్టెన్స్లో ఉంటుంది అది. ఇక అప్లికేషన్ ప్రొసీజర్ ఏంటి, మనం ఈ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. సో ఈ కంపల్సరీ ఇందులో రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి కంప్లీట్ ప్రాసెస్ అయినట్టు. మీకు వెబ్సైట్ అవసరం లేదు, డైరెక్ట్ ఇక్కడ నుంచి దీని ప్రకారం మీరు ఫాలో అయిపోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేది పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదు అవుతుంది. Application received after due date incomplete or eligible to rejected. So due date పెడితే మీకు రిజెక్ట్ చేసేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇచ్చారు candidate for trades other than electrician, అంటే ఎలక్ట్రీషియన్ కాకుండా మిగతా వాళ్ళు shall be selected on merit basis ఉంటుంది. Present percentage of marks of qualifying examination దాన్ని బట్టి ఉంటుందన్నమాట. అంటే ఎలక్ట్రీషియన్ తప్పితే మిగతా candidate for the trade electrician shall be selected on the basis of interview. So interview ద్వారా సెలెక్ట్ చేసేస్తారు ఎలక్ట్రీషియన్ని. Date of commencement of training వచ్చేసి will be intimated the short listed candidates. So short list చేసిన తర్వాత త్రూ ఈమెయిల్ ద్వారా మీకు వచ్చేస్తుంది. అలాగే జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. The offer of apprenticeship does not confer any right of employment. అంటే NFC పర్మనెంట్ పోస్ట్ కోసం అటువంటి కోసం చేయడానికి అయితే కాదు, ఇది ఓన్లీ ఫర్ అప్రెంటిస్షిప్ టెంపరీ అని చెప్పి అంటున్నారు. ఏజ్ లిమిట్ ఇచ్చారు ఇక్కడ ట్వంటీ ఎయిటీన్ ఇయర్స్ అయితే ఇచ్చారు, upper age twenty five years ఇచ్చారు. ఓబీసీకి ట్వంటీ ఎయిట్, ఎస్సీఎస్టీకి థర్టీ ఇయర్స్ అయితే ఇచ్చారు. సో ఇది nineteen sixty one apprenticeship act ప్రకారం అప్లై చేసుకోవాలి. జనరల్గా ఉండే కండిషన్స్ ఉన్నాయి ఇవి. Candidate with post graduation are not eligible to apply. Post graduation ఎవరైతే చేసింటారో వాళ్ళు అప్లై చేయడానికి ఓన్లీ ఐటీఐ చేసి ఆ సబ్జెక్టు కన్సిడెన్స్ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళే అప్లై చేసుకోవాలి. అదర్ దాన్ ఎవరు చేయడానికైతే లేదని చెప్పేసి డైరెక్ట్ ఇస్తున్నారు. ఇప్పుడు దీన్ని మనం ఎలా అప్లై చేసుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడ ఇచ్చారు, మీరు చూడండి, ఇది ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా మీకు డైరెక్ట్ ఇచ్చారు. ఇక్కడ మీరు రిజిస్టర్ అని ఉంది కదా, ఇప్పుడు ఎగ్జాంపుల్ దీన్ని ఓపెన్ చేయగానే ఇక్కడ సైట్లో ఇక్కడ మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఇక్కడ రిజిస్టర్ అని ఉంది కదా క్యాండిడేట్, దీని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ కూడా అదే ఉంది. సో స్కిల్ ఇండియా అది ఇది ఒకటే, ఎన్ఏపిఎస్ ఇక్కడ ఉంది చూడండి, ఇది కూడా సేమ్ సైట్ ఇది. సో ఇక్కడ మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే రిజిస్టర్ చేసుకోవాలి. సో రిజిస్టర్ మీద క్లిక్ చేయండి. రిజిస్టర్ మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ సింపుల్గా ఉంటుంది. ఇక్కడ మీరు ఐటీఐ స్టూడెంట్ అయితే జస్ట్ ఇలా పెట్టేస్తారు, రోల్ నెంబర్ ఇచ్చేస్తారు మీరు. సో మనం ఫస్ట్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, క్యాండిడేట్ కాబట్టి రిజిస్టర్ అని పెట్టాం. ఇక్కడ ఐటీఐ స్టూడెంట్ అయితే మీ రోల్ నెంబర్ ఇచ్చేస్తారు. అదర్ దాన్ ఐటీఐ స్టూడెంట్ కాకపోతే మీరు ఎంటర్ మొబైల్ నెంబర్ ఇచ్చేస్తారు. సో సింపుల్గా ఐటీఐ స్టూడెంటే కాబట్టి రోల్ నెంబర్ కొట్టేస్తారు. ఇక్కడ రోల్ నెంబర్ కొట్టగానే మీకు మీ డీటెయిల్ అన్నీ వచ్చేస్తాయి. వచ్చేయగానే తర్వాత మీరు జస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇక్కడ సింపుల్గా మీ ఈమెయిల్ ఐడితో లాగిన్ అవుతారు. కంప్లీట్ డీటెయిల్స్ అనేది అప్లై చేస్తారు. సో కంప్లీట్ డీటెయిల్ అయితే ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాతే మీకు ఇక్కడ అయినట్టుగా కంప్లీట్ అయినట్టు ప్రాసెస్. సో ఎవరైతే ఈ అప్రెంటిస్షిప్ చేయాలనుకుంటున్నారో ఎన్ఎఫ్సిలో హైదరాబాద్లో మీరు సో ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఇక్కడ పోస్టులు అయితే బాగానే ఉన్నాయి, నాలుగు వందల ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. ఎవరైతే ఏ ట్రేడ్లో ఉన్నారో వాళ్ళకి ఇది ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.